హాయ్ అండి. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదైనా మన కుటుంబంలో ఎంతమంది ఉన్నా, పిల్లలున్నా, ముఖ్యంగా మగపిల్లలు ఉన్నా కానీ ఆ పిల్లల కంటేను ముఖ్యంగా ముందుగా పెంచాల్సింది, పిల్లల్ని పెంచటానికి ముందు చేయాల్సిన పని ఏంటంటే మొక్కల్ని పెంచు. అవి పెరిగి వృక్షాలయ్యి అవి మనకి ఫలాలను ఇచ్చినప్పుడు వాటి వల్ల మనకి బోలెడు ఆదాయం వస్తుంది అని చెప్పేవాళ్ళు అనమాట. అది ఎంత నిజమైందంటే నిజంగా ఇప్పుడు నేను చెప్తున్న ఈ ఈ ఈ గాథ అనొచ్చు, ఈ కథ అనొచ్చు, లేకపోతే దీన్ని తెలుసుకున్నప్పుడు నిజంగానే పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారో ఆ విషయం అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇవాళ రేపు ఏంటంటే పెద్దవాళ్ళందరూ అనాథులైపోయారు. పిల్లలు వదిలిపెట్టేసేసి చదువులని, ఉద్యోగాలని అక్కడే బయట ఫారిన్ కంట్రీస్లో సెటిల్ అయిపోతున్నారు. ఇక్కడ మిగిలిపోయిన పేరెంట్స్ మాత్రము ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళు ఏదో ఒకటి సమాధానపరుచుకుంటూ ఏదో వాళ్ళ కాంప్రమైజ్ అయిపోయి, పోనీలే ఏదోలే నిజమే కదా, వాళ్ళు చెప్పింది కరెక్టే కదా, పిల్లలు చదువుకోవాలి కదా, ఉద్యోగాలు చేసుకోవాలి కదా, వాళ్ళ సంసారాలు కదా అన్నట్టుగా. అంతేగాని తల్లిదండ్రులు ఎందుకు ముఖ్యంగా చెబుతున్నానంటే తల్లిదండ్రులు ఈ పిల్లలకి బరువు అయిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులకి ఒక రూమ్ కూడా ఇవ్వలేకపోతున్నారు వాళ్ళు. కానీ అక్కడ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు బాగా విలాసవంతమైన విల్లాస్లో చాలా విలాసవంతమైన జీవితాలు గడుపుతూ ఉంటారన్నమాట. వాళ్ళు గడుపుతున్నారు అని మన కుళ్ళుకో అంటాం కాదు, కనీసం నిన్ను పెంచి పెద్ద చేసి చెట్టంత పెళ్ళాన్ని చేసినందుకని కనీసం ఏంటి గ్రాటిట్యూడ్ ఏంటంటే ఏమీ ఉండదన్నమాట. అయితే అందుకని ఏంటంటే నిజంగా ఇవాళ రోజు కరెక్ట్గా అనిపిస్తుందండి. ఆ రోజుల్లో ఎందుకు ఈ మాట చెప్పారు పెద్దవాళ్ళు అని అనిపించినప్పుడు మాత్రం చాలా నిజంగా ఆశ్చర్యం వేస్తుంది, చాలా కరెక్ట్గా అనిపిస్తుంది. అయితే ఇక్కడ కేశవ్ షిండే అనే ఆయన అండి, ఆయన మహారాష్ట్రలో కర్షి అనే గ్రామానికి చెందినవాడు అనమాట. ఆయనకి 2.29229 హెక్టార్ల పొలం ఉన్నదనమాట. ఆయన చాలా కాలంగా ఆ పొలంలోనూ ఆ తండ్రులు తాతలు ముత్తాతలు వారసత్వంగా వచ్చిన ఆస్తి ఏదో ఆయన దాంతో కాలక్షేపం చేసుకుంటున్నాడు. అయితే దాని మీద నుంచి అప్పుడు కొత్తగా ఒక రైల్వే లైను, రైల్వే శాఖ వాళ్ళు ఏం చేశారంటే ఒక రైల్వే లైన్ వెయ్యాలి. ఆ రైల్వే లైన్ కూడా ఎక్కడంటే యవత్మాలు, పుసదు, నాందేడు ఈ అట్లా దాని మీద అట్లా వెళ్ళిపోయేలాగా ఒక రైల్వే లైన్ వెయ్యాలి అని అనుకున్నారు. కానీ రైల్వే లైను ఎక్కడైతే వెయ్యాలనుకున్నారో అక్కడ ఈ కేశవ్ షిందే అనే ఆయన పొలం ఒకటి టచ్ అవుతున్నదనమాట. కొంత భాగం, not only touching అనమాట, కొంత భాగము ఆ పొలం దీనిలో కలుస్తున్నదనమాట. అంటే ఆ పొలం అతను ఆ పొలం గనక అవాయిడ్ చేసేస్తే వీళ్ళు ఆ రైల్వే లైను వాళ్ళు వెయ్యలేరు అనమాట. రైల్వేకి సంబంధించిన ఏ పని అయితే చెయ్యాలనుకుంటున్నారో ఆ పని చేయలేరనమాట. అయితే అది తీసుకున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇట్లాంటివి పబ్లిక్కి పనికొచ్చే పనులు ఏది చేసుకున్న రోడ్లు, రహదారులు, వైడనింగ్లు ఇట్లాంటివి కావచ్చు, లేకపోతే రైల్వే లైన్లు కావచ్చు, ఇంకా జనాలకి అవసరమయ్యే ప్రాజెక్టులు కూడానండి, ప్రాజెక్టులు కూడా ఇట్లాంటివి చేయాలి అంటే ఏ పొలాలను తీసేసుకుంటూ ఉంటారు గవర్నమెంట్ వాళ్ళు, దానికి పరిహారం ఇస్తూ ఉంటారు. కానీ ఏంటంటే దానిలో ఈ కేశవ్ షిందేకి సంబంధించిన 2.29 హెక్టార్ల స్థలంలో ఏమైందంటే పండ్ల మొక్కలు, పండ్ల చెట్లు, కూరగాయలు అవి ఇవి, తర్వాత ఇదేంటి వరి పంట, ఇవన్నీ కూడా పంట పొలం అన్నమాట. ఇవన్నీ కూడా ఉన్నాయి. దానిలో ఈ చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ చెట్లు ఉన్నాయి, కొన్ని చెట్లు కూడాను దీనిలో కలిసిపోయినాయి అన్నమాట. ఈ రైల్వే వాళ్ళు, రైల్వే డిపార్ట్మెంట్ తీసుకున్న వాళ్ళ దానిలో భూమిలో కలిసిపోయినాయి. అయితే వాళ్ళు ఏం చేశారంటే జనరల్గా వాళ్ళు ఇచ్చే కాంపన్సేషన్ ప్రకారం ఏంటంటే ఆ మామిడి చెట్టుకని దీనికని దీనికని చాలా తక్కువ కొన్ని లక్షల అమౌంట్ మాత్రమే ఇచ్చారన్నమాట. 8 లక్షలు అనుకుంటాను ఇచ్చారు. ఇచ్చేసి ఊరుకోమన్నారు. కానీ ఏంటంటే దీనికి ఎవరైతే వచ్చినారో దాన్ని అసెస్మెంట్ చేయటానికి వచ్చిన వాళ్ళల్లో ఒక ఆయనండి ఆంధ్రప్రదేశ్కి చెందిన ఆయన అనమాట, ప్రైవేట్ ఇంజనీర్ అనమాట ఆయన. ఆయన చేత కూడా చేయించేసరికి ఆయన గుర్తించాడు, ఇదిగో ఇక్కడ ఈ చెట్టు, ఈ మామిడి చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, మామిడి చెట్లకి డబ్బులు ఇచ్చారు, ఈ చెట్టు ఏంటో ఎవరికి తెలియదు అంటున్నారు, వాళ్ళు ఎవరికి తెలియదు అంటున్నారు, కానీ ఈ చెట్టు ఏంటంటే ఎర్రచందనం చెట్టు, పైగా ఇది చాలా పురాతన చెట్టు, ఈ చెట్టు మామూలు చెట్టు కాదు, ఇది కోట్ల ఖరీదు చేస్తుంది అట్లాంటిది అని చెప్పి వాళ్ళని అలర్ట్ చేశాడు ఆయన. అప్పుడు ఏం చేశాడంటే కేశవ్ షిందే కొడుకు పంజాబ్ షిందే ఏం చేశాడంటే కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్ళి ఇట్లాగ వీళ్ళు చాలా మీగర్ అమౌంట్ మాకు ఇచ్చారు కాంపన్సేషన్ గాను, మేము అట్లా ఒప్పుకోము అని చెప్పి హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్తే వాళ్ళు వెళ్ళిన అనతి చాలా తక్కువ కాలంలోనే హైకోర్టు వాళ్ళు ఏం తీర్పు ఇచ్చారంటే, ఈ చెట్టు నిజంగానే ఎర్రచందనం చెట్టు, ఇది పురాతనమైన చెట్టు, 100 సంవత్సరాలు పురాతనమా లేకపోతే ఇంకా ఎంత పురాతనం అనేది అది దాన్ని బట్టి, దాన్ని పరీక్షలు బట్టి రుజువు తెలుస్తుంది. ఆ తెలిసే లోపు ఏంటంటే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు అర్జెంటుగా ఈ కేశవ్ షిందేకి పేరుతో, ఆ పొలం పేరుతో 1 కోటి రూపాయలు పరిహారంగా, నష్టపరిహారంగా కట్టాలి. ఆ కోటి రూపాయల్లో 50 లక్షలు మరో వరకు వీళ్ళు విత్డ్రా చేసుకోవచ్చు. తర్వాత మిగిలినవి ఏంటంటే, మిగిలింది అదంతా కూడాను ఆ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అది దానికి ఎంత వెల అన్నది నిర్ణయించిన తర్వాత ఆ వెల ప్రకారం ఏంటంటే 4 లక్షల 5 లక్షల మిగిలింది ఎంత ఎంత అనేది అది రైల్వే డిపార్ట్మెంట్ ఇవ్వాలి అనేది కోర్టు చెప్పింది, హైకోర్టు చెప్పింది అనమాట. మహారాష్ట్ర కోర్టు అనుకుంటాను. అయితే హైకోర్టు చెప్పిన తర్వాత అంతా బాగుంది, వాళ్ళ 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 ఖాతాలో 1 కోటి రూపాయలు జమ చేసేశారు. కేశవ్ షిందే ఎవరైతే పొలం ఓనర్ ఉన్నాడో వాళ్ళ వాళ్ళ ఖాతాలో చేసేశారు. కానీ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ కోటి రూపాయలు కాక ఇంకా రఫ్గా ఒక 4 కోట్లు వచ్చే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు నిజంగా నువ్వు పిల్లలు లేరు, దగ్గర లేరు అంటే ఆ డబ్బులతో ఎక్కడో ఒక చక్కటి ఒక విలాసవంతమైన జీవితం గడపచ్చు. తను వాళ్ళ అవసరాలకి తగ్గట్టుగా ప్రతి వాళ్ళకి విలాసవంతమైన జీవితాలు ఉండాలి అని అనుకో ఒక అవసరం లేదండి ప్రతి వాళ్ళకి కూడాను. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అవసరాలకి తగ్గట్టుగా అనుగుణంగాను అలాంటి జీవితాన్ని వాళ్ళు వాళ్ళు ఎన్నుకుని అట్లాంటి జీవితాన్ని వాళ్ళు లీడ్ చేసుకోవచ్చు అంటానికి మాత్రం ఇదిగో ఇట్లాంటివి. కొడుకులు దూరంగా ఉండొచ్చు, కూతుళ్ళు దూరంగా, సరే కూతుళ్ళు అంటే ఎవరో ఇంటికి కోడళ్ళు అయిపోతారు, కూతురు భర్త చెప్పు చేతల్లో ఉంటారు. కానీ ఏంటంటే ఇట్లాంటి కొడుకులు మాత్రం తల్లిదండ్రుల్ని కనుక ఒకవేళ అశ్రద్ధ చేసేసి వదిలిపెట్టేసి ఫారిన్ కంట్రీస్లో వెళ్ళిపోతే ఇట్లాంటి తల్లిదండ్రులకి ఈ సమయంలో ఇలాంటి డబ్బులు వస్తాయి. ఎక్కడైనా సరే ఒక లగ్జరీ రిటైర్మెంట్ హోమ్స్లో కూడా వెళ్ళి బతకచ్చు. అక్కడ మొత్తం 5 స్టార్ హోటల్స్లో లాగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా చాలా గొప్ప గొప్ప కోర్టులు. అందుకే మన దేశంలో ఇంకా కోర్టుల మీద నమ్మకాలు ఎందుకు ఉన్నాయంటే ఇలాంటి మంచి మంచి తీర్పులు వస్తున్నాయి కాబట్టి. ఎక్కడో ఎవడో ఉంటాడు పనికి మాలిన తీర్పు ఇస్తూ ఉంటాడనమాట. అట్లాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోని అవసరం లేదు. కానీ ఏంటంటే ఒక మంచి తీర్పు వచ్చినప్పుడు మాత్రము ఒక చక్కటి రిలీఫ్ వస్తుంది, ఒక చక్కటి ఆత్మవిశ్వాసం అందరికీ వస్తుందన్నమాట. చూసావా న్యాయం బతికే ఉంది, ఇంకా ధర్మం ఇంకా 4 పాదాల మీద నిలవకపోయినా నడవకపోయినా 3 పాదాల మీదైనా నడుస్తున్నది అనే బాధ అనే ఒక రకమైన నమ్మకం కలుగుతుందన్నమాట. సో ఇదండి సంగతి. కాబట్టి ఏంటంటే వృక్షాల్ని కొడుకుల్ని పెంచుతావా, కూతుర్ని పెంచుతావా, పిల్లల్ని పెంచుతావా, బిడ్డల్ని పెంచుతావా అని కాకుండా వాళ్ళని పెంచుతావో లేదో అనవసరం, కానీ చెట్లను మాత్రం అర్జెంటుగా పెంచేసేయి అని అంటుంటారు. ఇప్పుడు గోదావరి జిల్లాలలో బోలెడు పొలాలు ఉంటాయి అందరికీ, నువ్వు పిల్లలు దగ్గర ఉండరు, ఆ పొలాలే సంపాదిస్తూ ఉంటాయి. కొబ్బరి తోటలు ఎంతెంత కనక వర్షం కురిపిస్తూ ఉంటాయంటే ఆ కొబ్బరి తోటలు అట్లా ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదంతా పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో అది నిజానికి నిజము, 100 పాళ్ళు కాదు 1000 పాళ్ళు నిజం అని అనిపించుకున్నదనమాట ఇప్పుడు ఈ తీర్పు వల్ల, ఈ కేశవ్ షిండే కథ వల్ల. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.